హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ ఆడవాళ్ళు స్వతంత్ర భావాలు. ఏంటి ఆడవాళ్ళు స్వతంత్ర భావాలు అనుకుంటున్నారా? అవునండి, ఈ రోజుల్లో ఆడవాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువైపోయింది. దానికి కారణం ఏంటో తెలుసండి? సమానత్వం. ఏమనంటే మగవాడితో మేము సమానమే, మేము జాబులు చేస్తున్నాం, మేము సంపాదిస్తున్నాం. ఆఖరికి చదువు రాక నాలుగిళ్లలో పనిచేసుకున్న ఆడది కూడా నేను సంపాదిస్తున్నాను, వీడెంత వీడి బ్రతికెంత అన్నట్టు చూస్తున్నారండి. లేదా కొంపలో ఉన్న తర్వాత కూడా డైలాగులు కొడతారండి. ఏంటో తెలుసా? పొద్దున్నుంచి రాత్రి వరకు కష్టపడి పని మనిషి సాకిరంతా చేస్తుంది. అదే మేము నాలుగిళ్లలో పని చేసుకున్నా మాకు డబ్బులు వస్తాయి, ఇంటి సాకిరంతా నేనే చేస్తున్నాను, నువ్వే ఉంది మహా అంటే జాబ్ చేసి వస్తున్నావు, అయితే ఏ కూలి పని చేసి వస్తున్నావు. పని మనిషి అని నీ భర్త నిన్ను అనలేదు, అది భార్యగా నీకు నువ్వు ఊహించుకున్నావు. నీ భర్త ఎప్పుడైనా నిన్ను పని మనిషి సైకిల్ చేస్తున్నావు అన్నాడా? అనలేదు. అది నీ బాధ్యత. కానీ ఆడవాళ్ళు అలా ఫీల్ అవ్వట్లేదు చాలా మంది అండి. అయ్యో పొద్దున్న లేచిన కానీ కొట్టు సాకిరి ఇంట్లో చేస్తున్నారు, నాకు ఎంత నీరసంగా ఉంది. మరి పొద్దున్న లేచిన కానీ ఇల్లు నడపడానికి, ఫుడ్ పెట్టడానికి భర్త అనేవాడు బయటికి వెళ్ళి ఎంత కష్టపడుతున్నాడని ఒక్కసారి ఆలోచించు. బయటికి వెళ్ళి అడ్డమైన వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పాలన్నట్టు నానా సంకలనానికి ఆ రూపాయి కోసం, నెలకు తెచ్చే ఆ రూపాయి కోసం ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడు. ఒక్క చోటండి వాళ్ళు కనీసం ఫుడ్ కూడా తినలేరండి. ఇంతమందినో చూస్తున్నాను, కనీసం వాళ్ళకి అన్నం తినే టైం కూడా ఉంది. కానీ అయినా సరే మగవాళ్ళు అలా కష్టపడుతుంటారు. కానీ ఆడవాళ్ళు అలా కాదండి. భోజనం టైం అవగానే ఆకలేస్తుంది, ఏదో ఒకటి తినేద్దామని వెళ్ళి కనీసం బయటికి వెళ్ళైనా తినేసి వస్తారండి. ఏదో ఒకటైనా చేసుకుంటారు. కానీ మగవాళ్ళు అలా చేసుకుని కూడా త్వరగా తినలేరండి. ఎక్కడో నూరుకో కొట్టుకో ఒక్కళ్ళు ఉంటారు. అలా వాళ్ళంతా కష్టపడి వస్తున్నా చాలా చీప్గా చూస్తారండి. అంటే నీతో పాటు నేను జాబ్ చేస్తున్నాను, నువ్వెంతో నేనంతే అన్నట్టు మాట్లాడుతారు. ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఆడవాళ్ళకి సహనం అనేది దేవుడు ఇచ్చిన ఒక గొప్ప వరం. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు నడపడం, పిల్లల్ని కనడం ఇదంతా ఆడవాళ్ళు చేసే బాధ్యత. భర్త అనేవాడు ఇంటిని భార్యకే వదిలేస్తాడు. ఇదొక్కటి గమనించుకోవాలండి ఆడవాళ్ళు. మేము వదిలేమన్నామా అంటే బిడ్డలను కనేది నువ్వు, రేపు ఏ ప్రెగ్నెన్సీ వస్తే నువ్వు ఇంట్లో ఉంటావా ఈదిలోకి వెళ్తావా? బిడ్డలను కనేది భార్య. కాబట్టి ఆ భార్యకే ఆ ఇల్లు అనేది వదిలేస్తాడు. బిడ్డల్ని, సంసారాన్ని, ఇంటిని నడిపే బాధ్యతని కూడా భర్త అనేవాడు భార్యకే వదిలేస్తాడు. మాకు వదలమన్నామా? మాకు మేము బయటకు వెళ్ళి సంపాదిస్తుంది, నా ఇల్లు చూసుకో. సరే, వాళ్ళకి బిడ్డలకనే ఛాన్స్ అనేది ఉంటే వాళ్ళ ఇంట్లో ఉంటారండి. ఎందుకంటారా, బిడ్డల కన్నాక ఆడవాళ్ళలో చాలా వరకు శక్తి అనేది తగ్గిపోతుంది. వాళ్ళ కష్టపడే తత్వం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఎందుకంటే మగవాడితో సమానంగా స్త్రీ అనేది నిజంగా పని చేయలేదు. అది చెప్పుకునే మాటలు, ఉపన్యాసాలు తప్ప ఇవన్నీ నిజమైనవైతే కాదండి, వట్టి కల్పితాలు. ఇప్పుడు అంత స్వతంత్ర భావాలని ఏర్పరచుకోవాల్సినంత అవసరం ఏముంది చెప్పండి? సమానం అనేది ఏమి సమానం కాదు, మనది అని చేసుకుంటే ఆడైనా మగైనా ఇల్లు స్వర్గం అవుతుందండి. నీది కాదు నాది కాదని వంతులు వేసుకుని పంతాలు వేసుకుని ప్రతి క్షణం కీచులాడుకుంటే స్వర్గం కూడా నరకం అవుతుంది. చాలా మంది ఆడవాళ్ళని పెళ్ళైన వారానికో నెలకు ఇదిగో ఏదో మీ అబ్బాయికి ఇదివరకు వేరే సంబంధం ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది, నాకు అవసరం లేదు వీడని ఎడంకాలతో తగినట్టు చేస్తారు. సరే ఉంది, మార్చుకో, నువ్వు పెళ్లి చేసుకున్నావు, మారే ఛాన్స్ ఉంది నీ భర్త, లేదని నువ్వు ఎలా అనుకుంటున్నావు? మూడు ముళ్ళనేమో మన హిందూ సాంప్రదాయంలో మన భారతదేశంలో చాలా పవిత్రమైనవి. నువ్వేదో ఎవరితోనో తిరిగాడు అని నువ్వు నీచంగా తీసి అవతల పడేస్తున్నావు. ఒక్కటి గుర్తుపెట్టుకో, దొరికితే దొంగ, దొరకపోతే దొంగ. మనిషి తెలియకుండా ఎన్నెన్నో చేస్తానే ఉంటాడు. నీకు తెలిసింది కాబట్టి ఈరోజు నువ్వు నిలదీయగలిగావు. తెలియకపోతే నీ చాటున ఎన్నో ఉంటాయి. తెలియకుండా ఎన్ని చేసినా నీ దగ్గర నటిస్తే సరిపోతుంది చెప్పండి. కాబట్టి ఇలాంటి యొక్క భావాలని ఉంటే మహిళలు దయచేసి వదిలిపెట్టండి. జరిగింది జరిగిపోయింది, ఏదో ఒక ఎఫ్ఐఆర్ ఉంది, అది పెళ్లి కాక్రితమో పెళ్ళయిన తర్వాత మార్చుకోండి. మీరు వీటిని మైండ్లో పెట్టుకొని 25 వర్షాలు మీ భర్తలతో ఫైట్ చేయడం వల్ల ఒదిగేది ఏముండదండి, అశాంతి తప్ప. ఒక్కొక్క భర్త ఉంటాడండి, ఇంట్లో ఉన్నట్టే ఉంటాడు. వాడు ఇంట్లో ఉంటాడో తెలియదు, ఈదిలో ఉంటాడో తెలియదు. ఎందుకంటే అలా తయారవ్వడానికి కారణం ఆ భార్య. ఇంట్లో ఉన్నట్టే ఉంటాడు కానీ ఈదిలో ఉంటాడు, ఇంట్లో ఉంటాడో లేదో కూడా తెలియదు. కారణం ఈమె తన సంపాదిస్తుందన్న గర్వం, జాబ్ అయినా అవ్వచ్చు, కూలి పని చేసుకున్నదైనా అవ్వచ్చు. ఎప్పుడైతే వీళ్ళు సంపాదన అనేది స్టార్ట్ చేశారో భర్త మీద పొగరు అనేది చూపిస్తారు. ఆ పొగర వల్ల భర్తలో కూడా సంపాదించాలన్న కోరిక చచ్చిపోతుంది, బాధ్యత చచ్చిపోతుంది. ఎందుకంటే నేను సంపాదిస్తున్నాను నీ అంత నేను అనేసరికి ఆ ఫీలింగ్ అనేది భార్య ఆటోమేటిక్గా భర్తలో చంపేస్తుంది. తిరిగి ఆ భర్త ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే, ఆ ఖర్చు నువ్వు నాకు సిగరెట్కి ఇస్తావా, డ్రింక్ ఇస్తావా, ఇస్తే ఉంటాను, లేకపోతే వెళ్ళిపోతాను. ఈ భార్య అనేది ఏం చేస్తుంది, చచ్చినట్టు ఇస్తుందండి, డెఫినెట్గా ఇస్తుంది. ఎందుకంటే మరి నలుగురిలో మళ్ళీ మూడు కనిపించకపోతే పరువు పోతుంది కదండి, కనిపించాలి కదా. ఇప్పుడు చచ్చినట్టు ఇస్తుంది. ఎందుకంటే కొంతమంది సంపాదన అనేది ఆడవాళ్ళు మొదలెట్టిన తర్వాత వాళ్ళు అలా భర్తల్ని టార్చర్ చేసే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. భర్తలు అలా మారిపోవడానికి కూడా కారణం ఆడవాళ్ళే. ఒక్క భార్య ఉంటుంది, నేను పూజ అండి ఈరోజు, రేపు పూజ అండి, ఇలా రోజు నువ్వు పూజలు చేస్తుంటే అలిసిపోయి వచ్చి నీ భర్తను నువ్వు ఎప్పుడు సుఖపెడతావు? సుఖపెట్టగలవా? సుఖపెట్టలేవు. ఎందుకంటే నువ్వు రోజు పూజ పూజ అంటుంటే ఆ భర్తనే వాడు అలసిపోయి తన యొక్క కోరికలన్నీ ఆశల్ని కూడా చంపుకుని తన బాధను దిగమింగుకుని ఉంటాడు. ఇంత రోజంతా బయట కష్టపడి నానా తిప్పలు పడి అడ్డమైన వాళ్ళ సంకలన నానా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నువ్వు చేసే జాబే కదా, అది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ప్రతి ఒక్కడు వేరే వాళ్ళకి సలాం కొట్టుకోవాల్సిందేనండి. గుడ్ మార్నింగ్ చెప్పు. ఎందుకంటే నీ భర్త ఈ జాబ్ చేశాడని ఆ పైన ఇంకొక అధికారం ఉంటాడు, ఇంకో జాబ్ ఆ పైన ఇంకొక అధికారం ఉంటుంది. అదేవిధంగా కూలి పని చేస్తున్నాడు ఆయన, ఆ పైన ఇంకొకటి ఉంటాడు, ఆ పైన ఇంకొక యజమాని. ఇలా స్టెప్పుల వైజ్ ఉన్న జీవితంలో ప్రతి చోట వర్క్ సరిగ్గా చేయకపోయినా ఆఫీస్లోనైనా కూలి పని చేసేవాడికైనా ఏదో ఒక స్ట్రగుల్ ఎదురవుతుంది. అదంతా మర్చిపోవడానికి ఇంటికి వచ్చిన భర్తకు టార్చర్గా మాట్లాడమే కాకుండా పూజలు వ్రతాలు అంటూ తిరిగి డబ్బులు లేవు వ్రతాలకి పూజలు అంటూ హింసించే భార్యలు కూడా ఉన్నారు. చేతనైతే మీ భర్తల్ని మీ ప్రేమతో మార్చుకోండి, సుఖపెట్టుకోండి, మీ భర్తలు మీ కొంగు చుట్టూ తిరిగేలా చేసుకోండి. ఎక్కడో మూర్ఖ నా కొడుకులు ఉంటారండి భార్యలను లెక్క చేయను, కానీ అందరూ అలా 99% భర్తల్ని మార్చుకునే అవకాశం భార్యల చేతుల్లోనే ఉంది. అది కష్టమైన నష్టమైన. మీకు మీరు పెళ్ళైన మూడో రోజో నాలుగో రోజో నెలకో నాకు ఈ మొగుడొద్దని విడాకులకి అప్లైలు చేయడం, వెడల్లో తీసేసేసి హ్యాండ్ బ్యాగ్లు వేసుకుని రోడ్ల మీద తిరగడం, మేము జాబులు చేసేస్తున్నాం అనడం ఏంటి? నీకు విలువ ఉందని నువ్వు ఎలా సొసైటీలో నీ వెనకాల ఏమనుకుంటున్నారో నీకు తెలుసు. అదేవిధంగా భార్యలు కూడా భర్తను హింసలు పెట్టి ఇంట్లో ఉన్న మొగుడు వీధుల్లోకి పారిపోయేలా చేయడం, నీకు విలువ ఉందని నువ్వెలా అనుకుంటున్నావు? ఎప్పుడైతే మీరు మీ విలువలు తగ్గించుకుంటారో పరాయి మగాడు మీకు గేలం వేయడానికి చూస్తాడు. ఈ మధ్య మానభంగాలు, అత్యాచారాలు, ఆడవాళ్ల మీద ట్రాపింగ్లు ఇవన్నీ ఎక్కువైపోవడానికి కారణం మగవాళ్ళు కాదు, కేవలం ఆడవాళ్ళే. మీరు మీ కొంపలోని పెట్టే గోలే బయట వాడు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు. ఎందుకంటే మీ భర్త అన్నవాడు మిమ్మల్ని పట్టించుకోవడం మానేస్తుంది. ఎప్పుడైతే మీరు స్త్రీ స్వతంత్ర భావాలంటూ రోడ్లు ఎక్కి డబ్బులు సంపాదిస్తున్నామని ఎరవికిపోతున్నారో అదే రోజు బయటోడు మీకు గేలం వేసి అక్రమ సంబంధాలకు దారితీస్తుంది. పోనీ అక్రమ సంబంధం పెట్టుకున్నవాడు మీకు జీవితాంతం ఏమైనా ఉంటాడా? ఎప్పటికీ ఉండడండి. ఎందుకంటే సొసైటీలో మన భారతదేశంలో వేరే కంట్రీస్ ఎలా ఉంటుందో నాకు తెలియదు అంతగా, కానీ మన భారతదేశంలో హిందూ వివాహ చట్టం ప్రకారం భార్యాభర్తలండి కష్టము నష్టము ఇబ్బందో తలపోటో ఏదైనా సరే సచ్చే వరకు బాహ్యంగా కలిసి ఉన్నట్టే ఉంటారు. అంతర్గతంగా కలవకపోయినా ఒకే కొంపలో ఉన్న ఎడమొహం పెడమొహంగా ఉన్న భార్యాభర్తలుగా మాత్రం అలా ఉంటారు. కారణం ఏంటంటే సొసైటీ కోసం.
అలా అని నీ మీద ఎంత ప్రేమ ఉంది, నిన్ను ఉంచుకున్నాడు, నీ మీద ఎంతో ప్రేమ ఉంది, అయినా సరే నీ దగ్గరికి వచ్చి వాడు ఉండలేడు. కారణం, ఏ రాత్రి కూడా నీకు ప్రాబ్లం అయితే వాడు నీ కోసం పరిగెత్తుకుని రాలేడు. ఎందుకంటే ఈ సొసైటీలో కొన్ని కొన్ని హద్దులు మనకు మనం గీసుకొని బతుకుతున్నాం కాబట్టి, ఆ గిరులు దాటకుండా మనం బతుకుతున్నాం కాబట్టి. కాబట్టి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల కూడా ఏ మగాడికైనా ఆడదానికైనా ఏమీ వదలదండి. లాస్ట్కి అర్థం పర్థం లేని తలపోట్లు తప్ప ఏమీ మిగలదు. ఎందుకంటే మానసికంగా శారీరకంగా మనిషి నలిగిపోవడం, అది ఆడైనా మగైనా. అవతలవాడు మంచివాడే కావచ్చు, కానీ అతడు కూడా ఒక భార్యకి భర్త. ఆ భార్య ఇష్టమున్నా లేకపోయినా కష్టమైన ఆ భార్యని భరించాలి. ఎందుకంటే అది మన వివాహ ధర్మం కాబట్టి. ఇలాంటివన్నీ ఇప్పుడు ఒక ఆడది ఇంట్లో ఎప్పుడైతే స్వతంత్ర భావాలంటూ ప్రకటించుకుంటూ అహంకారాన్ని చూపించుకుంటూ రోడ్ల మీద తిరుగుతూ నేను ఏదైనా చేయగలను. ఈ మధ్య స్కూటీలు వేసుకొని తిరగడం కూడా చాలా మంది ఆడవాళ్ళకి ఫ్యాషన్ అయిపోయింది. ఏంటంటే జాబ్ చేస్తున్నారు, ఏదో స్కూటీ కొని ఆ స్కూటీ వేసుకున్న తిరిగిన ఇంకా ఇంకా ఇక్కడ ఎక్కడెక్కడికో ప్రదేశాలకు వెళ్తాం, టూర్లు వెళ్తాం. ఏంటంటే వీళ్ళు యొక్క స్వేచ్ఛని పరాయి మగాడు అనేవాడు గమనించి వీళ్ళని ట్రాప్ చేయడానికి చూస్తారు. వీళ్ళు ఏంటంటే ఇళ్లల్లో గొడవలు పెట్టుకొని ఈ భర్తలు టార్గెట్ చేయడం వల్ల విరిగి నలిగిన హృదయంతో ఉండడం వల్ల అవతల మగాడు అట్రాక్టింగ్ ఈజీగా పడిపోతాడు. దానివల్ల వాడు ఏం చేస్తాడు? యూజ్ అండ్ త్రో, అంతేగాని నీకు జీవితంతో నిలబడగలడా? నీకు ఏదైనా దారి చూపించగలడా? నువ్వు జీవితకాలం బతకడానికి బ్యాంక్లో 10 లక్షలైనా 5 లక్షలైనా బ్యాంక్ బ్యాలెన్స్ వేయగలడా? లేదు. తిరిగి నీ యొక్క జీవితం నాశనం అయిపోవడం తప్ప ఏమి ఉండదు. అది అయినా నీకు మనశ్శాంతి ఉండదు, అశాంతి, మానసికంగా శారీరకంగా నువ్వు నలిగిపోతావు ప్రతిక్ష. ఎందుకంటే ఇతనితో పెంచుకున్న యొక్క ఎఫెక్షన్, భర్త ఈ అక్రమ సంబంధం వల్ల నువ్వు పెట్టుకున్న ఈ ఎఫెక్షన్ వల్ల మానసికంగా నువ్వు నలిగిపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇలా చాలా మంది ఆడవాళ్ళు స్వేచ్ఛలు అంటూ భర్తల్ని వదిలేసి భర్తలు ఇండిపెండెంట్ గా బతుకుతూ పైకి మామూలుగానే ఉంటారండి. ఎక్కడో చోట ఎవడో ఒక విధవ తగులుకుంటారు. కానీ సొసైటీ తెలియకుండా కూడా మెయింటైన్ చేసిన సొసైటీలో చాలా మంది ఉన్నారు. కానీ సొసైటీకి తెలియకుండా నీ అంతరాత్మకు తెలుసు. నీ అంతరాత్మ 25 సార్లు నువ్వు తప్పు చేసావని విసర్జిస్తూ నిన్ను మానసికంగా నలదీస్తుంటే నువ్వు సుఖంగా నిద్రపోగలవా? పడుకోలేవు. అది ఆడైనా మగైనా. అవతల మగాడికి కూడా బాధ ఉంటుందండి. మగాడికి బాధ లేదంటాను. అయ్యో ఒక అమ్మాయి జీవితం అనవసరంగా నాశనం చేసింది, నా అర్థం పర్థం లేని సుఖాల కోసం. ఈ రోజు పరిస్థితి ఇలా తిరగకూడదు, అప్పుడు పరిస్థితి అలా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది, నేను ఎటైనా మొగ్గు చూపు, ఎటైనా ఎంత ప్రేమ ఉన్నా సరే ఇవతల అమ్మాయి మీద భార్య వైపే నిలబడతాడు మగాడు. ఎందుకంటే సొసైటీ కోసం, కుటుంబం కోసం తప్పదు అతనికి, అతని పరిస్థితి అది.
ఎక్కడో ఇతను చెడిపోయిన ఎక్కడో ఒక విధవ ఉంటాడండి. భార్య బిడ్డని పూర్తిగా వదిలేసి ఎప్పుడు 99% 100% వాడి భార్య బిడ్డను వదలడండి. ఏ మగాడు ఇష్టం ఉన్నా లేకపోయినా బిడ్డల కోసం అండి, బిడ్డల కోసం అడ్జస్ట్ అయి ఉంటారు. ఇంట్లోని వాళ్ళు మాట్లాడకపోయినా కేవలం బిడ్డల కోసం బాధ్యతలు మోస్తూ ఉంటారు. మీరు అర్థం పర్థం లేని స్వేచ్ఛల వల్లే మానభంగాలు, అత్యాచారాలు, ట్రాకింగ్లు ఆడవాళ్ల మీద లేని అనేకమైనవి జరుగుతూనే ఉంటున్నాయి ప్రతిరోజు. ఈ అక్రమ సంబంధాలు పెట్టుకున్న తర్వాత కొంతమంది భర్తలకి మైండ్ సైకోగా మారిపోయి వీళ్ళని చంపడము, నరకడము, లేకపోతే వీళ్ళ మీద అత్యాచారాలు ఇంకాస్త చేయడము, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి బీ అలర్ట్ అండి. ఆడపిల్లలు సంపాదిస్తున్నాము కదని పొగరు చూపించకండి. మహా అంటే ఎంతకాలం సంపాదిస్తారు? మగవాడు షర్ట్ లేకుండా అయినా రోడ్డు మీద తిరుగుతాడు. వాడికి నిద్ర వస్తే ఇంట్లో కాకపోతే ఏ బస్ స్టాండ్లోనో, గుళ్ళోనో, రోడ్డు మీద, ఏ ప్లాట్ఫారం దగ్గర, ఏ పార్క్లోనో నైట్ పడుకోగలడు. కానీ ఆడతారు, నువ్వు పడుకోగలవా? నైట్ 12ంటికి 2ంటికి 3ంటికి చీకటిల్లో నువ్వు ఉండగలవా? ఉండలేవు. ఎందుకంటే నీకు భయం. కారణం ఏ టైంలో ఎవడో అత్యాచారం చేస్తాడు. కానీ మగవాడికి ఆ భయం. మహా అంటే నగలెత్తుకుపోయినా ఎవడైనా వచ్చి ఏ బాధ ఉండదండి. కానీ జీవితాన్ని నాశనం చేస్తే జీవితాంతం నువ్వు ఏడవలసి వస్తుంది. మగవాడు ఎప్పటికైనా మగవాడేనండి, ఆడది ఎప్పటికైనా ఆడది. మగవాడు మహారాజని ఊరికే అనకండి. ఎప్పటికైనా మగవాడే గ్రేట్ అని మనం ఒప్పుకోక తప్పదు సొసైటీలో. కారణం ఏంటంటే మనం అర్ధరాత్రి 12 దాటినా 10 దాటినా రోడ్డు బయటకు వెళ్ళి చేయగలిగే ధైర్యంగా కూడా ఉండము. ఏ గొడవ అయితే మనం ఏ గుడికో బడికో ఏ ప్లాట్ఫారం మీదకి ఇంట్లో అయితే పడుకోలేము. కానీ మగవాడు బయటికి వెళ్ళి అయినా పడుకోగలడు, యథేచ్ఛగా తిరగలడు, ఏ నదిలోనో స్నానం చేసి పాపం గడుపుకోగలడు, ఏ కాలువ రేవులోనో రెండు మునుగులు మునుగుతాడు. ఆడదాన్ని నువ్వు పని చేయగలవా? రూపాయి లేకపోతే ఇంట్లో బతకడం కూడా కష్టం. ఆ విషయం నీకు తెలుసా? ఎందుకంటే మన చుట్టూ ఉన్న సొసైటీ మనల్ని కించపరుస్తుంది. భర్త ఉంటేనే భార్యకి విలువ. ఆ విలువను తగ్గించుకోకండి. మీ యొక్క అహంకారాలతో మీరు రూపాయి సంపాదిస్తున్నాను, ఇదిగో నేను రూపాయి సంపాదించాను, అక్కడ ఇల్లు కట్టాను, ఇక్కడ ఈ నగలు కొన్నాను అని మీ అహంకారాలతో మీ జీవితాలను మీరు నాశనం చేసుకోకండి. వాళ్ళ ఎఫైర్స్ పెట్టుకోనోడు ఎవడండి ఈ సొసైటీ? చాలా మందికి చాలా ఎఫైర్స్ ఉన్నాయి. చేతనైతే మీ ప్రేమతో మార్చుకుని డెఫినెట్ గా మారుతారు. మారడు అనేది ఉండదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మీతోనే ఉన్న ప్రేమ బలపరుస్తుంది కాబట్టి అటుకన్నా ఇటు ఎక్కువ మొగ్గు చూపుతారు. ప్రేమతో మార్చుకోండి. అలాగని అవతల అమ్మాయిల్ని కూడా కించపరచకండి. ఎందుకంటే రెండు చేతులు లేనిది చప్పట్లు రావు. కాబట్టి నీ భర్త కూడా చప్పట్లు కొట్టవలే కదా. నీ భర్తకి ఇంకొక అమ్మాయి అట్రాక్ట్ అయింది, లేకపోతే అవ్వదు కదా. చేతనైతే మీ భర్తల్ని మీరు మార్చు. Okay friends, thanks for watching my video.